ఈరోజు బ్రాడీపేట 6/20 లైన్లో ఉన్నాము. NTR విగ్రహం దగ్గర అందరము ఉన్నాము. పరిస్థితి ఏంటంటే కొంతమంది ఆకతాయిలు మదం ఎక్కి ప్రవర్తించడం జరిగింది. నిన్న విగ్రహాన్ని, మన వినాయక విగ్రహ నిమజ్జనానికి బయలుదేరిన వైసీపీ బ్యాచ్ ఒకటి వెళ్ళింది ఇటు నుంచిగానే. అయితే అది వారి వలన లేకపోతే ఇతర ఆకతాయిల వలన అన్నది ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఏంటంటే విగ్రహాన్ని ధ్వంసం చేసే ప్రయత్నాన్ని చేశారు. బలంగా రాళ్లతో కొట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో డిమాలిష్ చేయడానికి ప్రయత్నించారు. సో ఇంతటి కుట్రపూరితమైన చర్యకి పాల్పడిన వారు ఎవరైనా సరే వారిని వదిలిపెట్టేది లేదు, ఉపేక్షించేది లేదు. అన్నగారంటేనే మాకు దైవంగా, టీడీపీ పార్టీకి దైవంగా భావించే మేము మా మనోభావాలు తీవ్రంగా ఇప్పుడు దెబ్బతిన్న పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఉపేక్షించేదైతే లేదు. స్థానికంగా చాలా దూరంగా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు అయినాయి కొన్ని ఇళ్ళకి. వాటి నుంచి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ నుంచి కూడా విషయాన్ని సేకరించడం జరిగింది. ఇప్పుడే సిఐ గారి పర్యవేక్షణలో 2 గంటల నుంచి ఈ పర్యవేక్షణలోనే ఉన్నారు. ఖచ్చితంగా దీనికి పాల్పడిన వారు ఎవరైనా సరే సాయంత్రం లోపల దీన్ని ఛేదించి మాకు వివరాలు ఇస్తామని చెప్పి సిఐ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఒకసారి వారు ఎవరైనా బయట పడితే వారు ఎవరు అన్నది తెలిసిన మరుక్షణమే వారికి కఠిన చర్యలు తీసుకోబడతాయి. నిన్నగాక మొన్న ఈ మన పార్టీ ఆఫీసు ధ్వంసం చేసే విషయంలో ఎంత తీవ్ర పరిణామాలు ఎదుర్కొన్నారో అప్పుడే మర్చిపోకుండానే మళ్ళీ ఇలాంటి ఒక దుష్కర్మకి పాల్పడ్డారు అని అంటే మదం స్థాయి, అహంకారం స్థాయి ఎంత ఉన్నది అన్నది మనకు కనపడుతుంది. కేవలం ఈ ఘన విజయాన్ని తట్టుకోలేక ఎలాంటి ప్రయత్నాలు చేసి ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళలేక ఆ అక్కసంతా కూడా ఈరోజు మాదక ద్రవ్య సేకరణ తర్వాత ఇలాంటి ఒక కార్యక్రమాలకి పాల్పడే క్రమం లాగా అనిపిస్తుంది. కాబట్టి దీనికి ఎవరు పాల్పడినా కూడా ఉపేక్షించేది లేదు. తీవ్రంగా దీనికి మాత్రం పరిగణలోకి తీసుకొని శిక్షించే ప్రయత్నం మాత్రం చేస్తామని చెప్తున్నాను.